పన్నెండు సంవత్సరాలుగా ఆమెకు ఒక హెల్త్ ప్రాబ్లం ఉంది. పన్నెండు సంవత్సరాలు. ఈ పన్నెండు సంవత్సరాల్లో ఆమె తిరగని డాక్టర్ లేదు. It was a private problem. ఆమె ఆంతరంగిక సమస్య అది. అందుకనే ఆమె పబ్లిక్లో యేసుప్రభు దగ్గరికి వచ్చి స్వస్థత కోసం అడగలేకపోయింది. ఒక పక్షవాయువు గలవాడిని తీసుకొచ్చారు పబ్లిక్గా, స్వస్థత పొందాడు. రకరకాల వాళ్ళు ఆయన ముందుకు తీసుకొచ్చారు, స్వస్థత పొందారు. చనిపోయిన వాళ్ళని ఆయన లేపాడు, వాళ్ళు బ్రతికి బట్ట కట్టగలిగారు. కానీ ఈమె యేసుప్రభు కళ్ళ ముందుకి రాలేకపోయింది. ఎందుకంటే ఆయనతో ఎప్పుడు జనసందోహం. ఆయన ప్రైవేట్గా ఆమెకి దొరకలేదు, ఆ అపాయింట్మెంట్ కూడా ఆమెకి తెలియదు, ఎందుకంటే ఆయన పరిచయం లేదు. ఈ పన్నెండు సంవత్సరాలుగా బ్లీడ్ అవుతున్నటువంటి రక్తస్రావంతో ఉన్నటువంటి ఈ స్త్రీ తన పర్సనల్ ప్రాబ్లంని చెప్పుకోలేక ఉన్న పరిస్థితుల్లో ఆమెకి ఒకటి మాత్రం ఉంది. యేసుప్రభు దగ్గరికి వచ్చే ధైర్యం లేదు, అపాయింట్మెంట్ దొరకలేదు, పది మంది ముందు తన ప్రాబ్లంని చెప్పుకోలేని సిగ్గు. కానీ ఒకటి మాత్రం ఆమెకు ఉంది. ఎన్ని సమస్యల మధ్యలో she has got enough faith. ఆమెకు చాలినంత విశ్వాసం ఉంది. అందుకని ఆ కాళ్ల సందుల్లో దూరుకుంటూ పాక్కుంటూ ఎలాగైనా సరే ఆయన్ని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ, నేను ఆయన్ని తాకితే చాలు నాకు స్వస్థత జరుగుతుందని ఆమె నమ్మింది. చివరికి ఆమెకి ఆ ఆయన యొక్క చెంగు చివరి భాగం, ఆ అంగీ చివరి భాగం దొరికింది. జస్ట్ దాన్ని అలా తాకంగానే ఆమె స్వస్థత అనుభవించింది. అండ్ వెంటనే యేసుక్రీస్తు వెనక్కి తిరిగి చూశాడు. జనసందోహం ఆయన మీద, ఆయన చుట్టూ ప్రజలు ఆయన మీద పడతా ఉన్నారు, తోసుకు తోసుకు వస్తున్నారు. He was the celebrity then. ఇప్పుడు సెలబ్రిటీలు పనికిరారు. మీ విశాఖపట్నంలో ఎంతమంది ఉంటారు? మహా అంటే జనం. రకరకాల సెలబ్రిటీస్ మీ విశాఖపట్నంలోనే ఉన్నారు. వాళ్ళని రోడ్డు మీదకి వచ్చి నిలబడమనండి, స్కార్పియో కారు దిగి రోడ్డు మీద నడవమనండి, అంతమంది వెనకబడతారేమో, పడరు. కానీ యేసుప్రభు ఆ రోజుల్లో మాట్లాడితే ట్రాక్టర్లు పెట్టి తోలకుండా, టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకుండా, సాక్షి ఈనాడులో మాట్లాడకుండా ఆయనకి ఏడు వేల మంది వచ్చారు. ఇస్రాయిల్లో ఇస్రాయల్ దేశంలో జనాభా తక్కువ. అప్పుడు ఆటోలు లేవు, ట్రాక్టర్లు లేవు. అప్పుడు పలావ్ పొట్లాలు ఇస్తామని చెప్పలేదు. అప్పుడు తాయిలాలు ఇవ్వలేదు. మాస్టర్ గారు వస్తే ఐదు వందలు ఇస్తామని చెప్పలేదు, వెయ్యి రూపాయలు ఇస్తామని ప్యాకెట్ కట్టలేదు.
బట్ ఏడు వేల మంది వచ్చారు, ఐదు వేల మంది వచ్చారు. మనకు తెలిసి such a celebrity he was. అందుకని ఆయన రోడ్డు మీద వెళ్తుంటే చుట్టూ జనం. కానీ వాళ్ళెవ్వరికి అర్థం కాని ఒక విషయం ఈయనకు అర్థమైపోయింది. చివ్వున తల వెనక్కి తిప్పి చూశాడు. ఎవరు ఎవరు అంటున్నాడు ఆయన. ఏంటి ప్రభా ఇంతమంది నీ మీద పడుతుంటే ఏంటి ఇలా మాట్లాడతావు అన్నారు శిష్యులు. మీకు తెలియదు, ప్రభావం నా నుంచి వెడలిపోయింది. దయచేసి ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ప్రభావం ఆయన వస్త్రం నుంచి వెళ్ళలేదు, ఆయన నుంచి వెడలిపోయింది. The source of healing is God, not the garment. ఈ సంగతి విశాఖపట్నం క్రైస్తవులకి తెలిస్తే ఎంత బాగుండునో. వాళ్ళు నూనె బుడ్లు కొనుక్కోరు, వాళ్ళు అరటిపండ్లు ఇచ్చి ప్రార్థనలు చేయించుకోరు, వాళ్ళు కర్చీఫ్లు కొనుక్కోరు. ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ ప్రజానీకానికి తెలిస్తే ఎంత బాగుండునో. God is the source of healing. ప్రభావము నా నుండి, Jesus అనే పర్సన్ నుంచి బయటకు వెళ్ళింది ప్రభావం. It is the person of Christ who heals, not anything else. దైవజనుడు కాదు స్వస్థపరిచేది, దైవజనుడు చేసిన ప్రార్థన చేసిన నూనెలు కాదు స్వస్థపరిచేది, పిచికారీ కొట్టే నూనె కాదు స్వస్థపరిచేది. It is God. Jehovah Rapha అని ఉంది కానీ ప్రకాష్ రాఫా అని లేదు, గాడ్ సర్వెంట్ రాఫా అని లేదు. God is the healer. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంత ప్రైవేట్ అఫైర్, పాపం ఆమె అంత సిగ్గుతో కుంచుకుపోతుంటే అంత సీక్రెట్గా స్వస్థత ఆమె అనుభవిస్తే వదిలేయచ్చు కదా యేసు ప్రభు. ఎందుకు ఆమెను మళ్ళీ ముందుకు తీసుకొచ్చాడు, పబ్లిక్ చేశాడు? ఎందుకు పబ్లిక్ చేశాడు? మీరు చూడండి, ఆమెను ఆయన పబ్లిక్ చేస్తున్నప్పుడు ఆమె ప్రాబ్లం గురించి ఆయన చెప్పనే చెప్పలా. వెంటనే ఇలా నిలబెట్టి పక్కన పోడియం పక్కన మైక్ ఇచ్చి, చెప్పమ్మా నీకేం స్వస్థత జరిగిందో చెప్పు, చెప్పు, సాక్ష్యం చెప్పు అని చెప్పించలా. అర్థం చేసుకోండి బైబిల్ చదివి. ఆమె అన్నాడు, ఆయన అన్నాడు, నీ విశ్వాసం నేను స్వస్థపరిచింది. ఆమె జబ్బు ఏంటో యేసు ప్రభుకి ఒక్కడికే తెలుసు, చుట్టుపక్కల వాళ్ళకి తెలియదు. ఆమె ప్రైవసీని ఆయన కాపాడాడు. రక్తస్రావం గల స్త్రీ జీవితంలో యేసు ప్రభు ఇన్వాల్వ్మెంట్ చూసినప్పుడు మనకు అర్థమయ్యే ఒక పాఠం, he he honours our privacy. మన ప్రైవసీని ఆయన ఆనర్ చేస్తాడు. మీరు మీ క్లోజెస్ట్ ఫ్రెండ్కి మీ యొక్క క్లోజెస్ట్ విషయాలు చెప్పండి, మీ అంతరంగాన్ని విప్పి చెప్పండి. రేపొద్దున ఫ్రెండ్షిప్ వీగిపోయినప్పుడు ఊరంతా చాటింపేస్తారు వాళ్ళు.
కానీ మీరు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మీ గుండె విప్పి చెప్పండి, మీరు చేసిన తప్పుల్ని పాపాలని కూడా చెప్పండి, మీరు చేసిన అత్యంత నీచమైన పనిని కూడా చెప్పండి. He loves you and he never tells it to anyone. ఎవ్వరికి చెప్పడు ఆయన. He honours the privacy. మనం అంటే అంత గౌరవం ఆయనకి. మన పరువు అంటే ఆయనకంత గౌరవం. మన పరువు ఆయన పరువుతో సమానం, మన ప్రతిష్ట ఆయన ప్రతిష్టతో సమానం. అందుకనే పరువు లేని ప్రతిష్ట లేని మనకి పరువు ప్రతిష్టలు ఆయన సిలువలో పరువు ప్రతిష్టలు పోగొట్టుకున్నాడు మన కోసం. He loves us to that extent. ఎందుకు ముందుకు రమ్మన్నాడో తెలుసా? ఎందుకంటే అద్భుతం కంటే అద్భుతకరుడు గొప్పవాడు కాబట్టి. ఆమె అద్భుతం జరిగిన తర్వాత అక్కడి నుంచి అటే వెళ్ళిపోతే ఆమె జీవితంలో యేసు లేకుండా నశించిపోయేది. ఎస్, ఆమెకి స్వస్థత జరిగింది, కానీ ఆమె గుండెకు స్వస్థత దొరకలా, ఆమె ఆత్మకు స్వస్థత దొరక దొరకలా. ఒక డాక్టర్ ఇలా అన్నాడు పాపాన్ని, sin is the malignancy of the soul అన్నాడు. మ్యాలిగ్నెంట్ అంటే క్యాన్సర్ అన్నమాట. Sin is the cancer of the soul. బాడీకి స్వస్థత ఎందుకు ఇస్తాడంటే దేవుడు చివరికి ఆత్మకు కూడా స్వస్థత రావాలని. ఒకవేళ ఆమె అక్కడి నుంచి అటే వెళ్ళిపోయి ఉంటే ఆమె ఆత్మ స్వస్థపడేది కాదు. ఎప్పుడు ఒక పరిపూర్ణ మనిషి స్వస్థతకు గురవుతాడంటే కేవలం ప్రార్థన చేయించుకొని బాడీలో స్వస్థత వస్తే సరిపోదు. ఆ స్వస్థత ఎవరైతే చేశారో ఆయన్ని కలవాలి. Because Messiah is greater than the miracle. Miracle centers ఉన్నాయి ఈరోజు, మెస్సయ్య సెంటర్స్ లేవు ఈ రోజున. I'm sorry to say this. We don't need miracle centers. We need centers where you can meet the Messiah. యేసు ప్రభుని ఎప్పుడైతే కలుసుకుందో ఆమె గుండె కూడా స్వస్థతకు గురైంది, ఆమె రక్షణ పొందడానికి వీలైంది. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో అద్భుతాల కోసం మీరు చూస్తే చూశారు, నో ప్రాబ్లం. కానీ అద్భుతకరుణ్ణి మీరు మీట్ అవ్వకుండా కేవలం అద్భుతాలనే మీరు చూస్తే మీరు చాలా గ్రేట్ డేంజర్లో, గొప్ప ప్రమాదంలో ఉన్నట్టు. ఏడ్రియన్ రోజర్స్ అమెరికాలో leading Baptist evangelical speaker, is no more now. ప్రభు పిలిచాడు, వెళ్ళిపోయాడు ఆయన కొన్ని సంవత్సరాల క్రితం. ఒక అద్భుతమైన పుస్తకం రాశాడు, believe in miracles but believe also in Jesus. అందుకనే ఆమెను ముందుకు పిలిచాడు. అమ్మా, నీకు స్వస్థత జరిగింది, ఓకే, కానీ నువ్వు నన్ను కలుసుకున్నావా? స్వస్థత చేసిన వాడిని కలుసుకున్నావా? కలుసుకోకుండా ఎలా వెళ్ళిపోతావు? స్వస్థత స్వస్థత చేసిన వాడి దగ్గరికి నడిపించాలి. Remember this. అందుకనే ప్రతి ప్రతి స్వస్థత కూడికలో Jesus హైలైట్ అవ్వాలి, స్వస్థతలో హైలైట్ అవ్వకూడదు. Remember this.